తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
ఒక అతిపెద్ద సర్వే జరుగుతోంది. ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు పెడితే సీఎం అయ్యేది ఎవరు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం, రెండింటిలో ఒకటి కంపల్సరీ కామెంట్ చేయండి. 2000 కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం ఈ సర్వేలో, మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. గుంటూరు తురకపాలెంలో జరుగుతున్నటువంటి ఇష్యూ గురించి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అవుతోంది. అంబటి రాంబాబు వైసీపీ తరఫున ఇప్పటికే వెళ్ళి అక్కడ వచ్చారు. ఆంధ్రప్రదేశ్ మంత్రి కూడా వెళ్ళి, ఆయన ఆరోగ్య శాఖ మంత్రి వెళ్ళి అక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే చూసి చాలామందికి టెస్టులు అవి కూడా చేస్తున్నారు. ఎవరి పాత్ర వాళ్ళు వహిస్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో, ప్రతిపక్ష హోదాలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళాలని కూడా చాలామంది కోరుకుంటున్నారు. సో దాని గురించి మీరు ఏమంటారు చెప్పండి. అసలు తురకపాలెంలో ఏం జరిగింది, గుంటూరు తురకపాలెం వ్యవహారం ఏంటో చూస్తే, కొన్ని రోజులుగా తురకపాలెంలో సంభవిస్తున్నటువంటి మరణాలు ఊరి జనానికి కంటి మీద నిద్ర లేకుండా చేస్తున్నాయి. కరెక్ట్గా 3 నెలల్లో 23 మంది చనిపోవడంతో ఊరున్నటువంటి జనాలందరూ భయపడుతున్నారు. ఈ భయం ఎంతవరకు వెళ్ళిందంటే ఊరి చివర ఉండేటువంటి ఒక రాయిని కూడా వీళ్ళు అనుమానిస్తున్నారు. తురకపాలెంలో సంభవిస్తున్న మరణాల వెనక మెలియోడోయిస్ అనేటువంటి ఒక వ్యాధి. ఇది ఏంటంటే మెలియోడోయిస్ అంటే ఏంటంటే చాలామంది అడుగుతున్నారు. అది వాటర్లో ఉండేటువంటి ఒక బ్యాక్టీరియా. అలాంటి వాటర్ మలేరియా లాగా అలాంటి వాటర్ కనుక మనం తాగితే పొరపాటున కలుషితమైనటువంటి నీళ్లు, చాలా కలుషితమైనటువంటి బ్యాక్టీరియా అది. దాన్ని మనం తాగితే విపరీతమైన దగ్గు, జలుబు, చికెన్ గున్యా టైప్లో బాడీ పెయిన్స్ ఇవన్నీ కూడా వచ్చేసి మనిషి చనిపోతాడు. ఇది వాళ్ళకి ఏమన్నా అంటుకుందా అనేటువంటి లక్షణాల కోసం కూడా చెక్ చేశారు. బట్ అది అక్కడ లేదని కూడా చాలామంది నిపుణులు చెప్తున్నారు. ఇంకా పక్కాగా ఆధారాలు దీనికి సంబంధించి ఇంకా ఫలితాలు రావాల్సి ఉంది. అది అవునా కాదా అనేది కూడా తెలియాలంటే ఈలోపు ఏంటనేది ఆలోచిస్తున్నారు. అయితే ఈ చనిపోయిన వాళ్ళలో మద్యం అలవాటు ఉంది అంటే కొంతమంది మద్యం ఎక్కువ తాగి చనిపోతుంటారు. అంటే ఏదన్నా మీకు చీప్ లిక్కర్ కూడా తాగి చనిపోతుంటారు. కొంతమంది ఊళ్ళో సారాయి కాస్తూ ఉంటారు. ఆ దొంగ సారాయి తాగేసి చీప్ క్వాలిటీతో సారాయి తాగేసి చచ్చిపోతూ ఉంటారు. అలా చనిపోయిన వాళ్ళలో 9 మందికి మాత్రమే మందు అలవాటు ఉంది. మిగతా 17 మందికి అసలు మందు అలవాటే లేదు. మిగతా 11 మందికి, మిగతా ఎంత 25 మందికి అసలు మందు అనే అలవాటు కూడా లేదు వాళ్ళకి. ఇట్లాంటి పరిస్థితులు 15 మందికి. అలాంటి పరిస్థితుల్లో గ్రామంలో భయం రోజు రోజుకి రోజు రోజుకి పెరుగుతోంది. ఫస్ట్ ఏమైందంటే 23 మంది చనిపోయారు 3 నెలల్లో. అందుకని చెప్పి ఊళ్ళో నాలుగు వైపులా కూడా పొలిమేర రాయి పెట్టారు. ఊళ్ళలో బాగా ఇవి ఉంటాయి, సూపర్స్టిషన్స్ ఉంటాయి, మనం మూఢనమ్మకాలు అంటాం తెలుగులో, అవి ఉంటాయి. వాళ్ళందరికీ భయం వేసి ఊళ్ళలో నాలుగు పక్కల పూజలు ఏవో చేసి రాయి పెట్టి ఆ రాళ్ళ దగ్గర మళ్ళీ పూజలు చేశారు. ఒక దగ్గర మాత్రం ఎస్టీ కాలనీ దగ్గర మాత్రం ఇట్లా రాయి ఒదిగి ఉందంట. ఆ ఒదిగి ఉండడం వల్ల ఆ రాయికి సంబంధించి ఇబ్బందికర పరిస్థితులు, దానివల్లే మేము ఇంకా కొంతమంది చనిపోతున్నారని. ఎందుకంటే 4 నెలల్లో 40 మంది వరకు చనిపోయారనే ఆరోపణలు కూడా మొత్తం ఈ గ్రామంలో ఉండడంతో పొలిమేర రాయే కారణం అనే వదంతులు వచ్చి దాంతో అక్కడ ఉన్నటువంటి జనాలు ఇబ్బంది పడకుండా అక్కడ అధికారులు కూడా దాన్ని సరిచేశారు. అయితే ఒక మాట ఏమి వినిపిస్తోందంటే అధికార పక్షంలో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు వెళ్ళాలని, అట్లాగే ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి కూడా ఇక్కడికి వెళ్ళాలని, అవసరమైతే గవర్నర్ని తీసుకుని ప్రభుత్వం పట్ల ఆయనకు నమ్మకం లేకపోతే ప్రభుత్వం ఇక్కడ సరిగ్గా ప్రవర్తించట్లేదు, సరిగ్గా డీల్ చేయట్లేదు ఇష్యూని అని అనిపిస్తే గవర్నర్ని అయినా సరే తీసుకెళ్ళాలి జగన్ అనే మాటలు డిమాండ్ వినిపిస్తుంది. ఎందుకంటే గవర్నర్ అనేటువంటి వ్యక్తి ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు కాబట్టి ప్రభుత్వం సరిగ్గా పనిచేయని చోట గవర్నర్ యొక్క సహాయాన్ని తీసుకునే బాధ్యత ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకుడికి ఉంటుంది. ఆ ప్రతిపక్షంలో చంద్రబాబు ఉండేవాడిని, కేసీఆర్ ఉండేవాడిని, రేవంత్ ఉండేవాడిని, జగన్ ఉండేవాడిని, ఎవరున్నా సరే. సో ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో ఇనిషియేటివ్ తీసుకుని అక్కడ ప్రజల పక్షాన ఆయన నిలబడాలి అని చాలామంది కోరుకుంటున్నారు. సో జగన్ తురకపాలెం వెళ్ళాలి, వెళ్ళక్కర్లేదు, ఈ రెండింటిలో ఒకటి కన్ఫామ్గా కామెంట్ చేయండి.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.